అందరికీ ముందుగా హోలీ శుభాకాంక్షలు అండి.
హాయ్ అండి, అందరూ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మా డాలీ లేచింది, కూరగాయలు కట్ చేస్తాను. అంటే గోర్చిక్కుడుకాయ ఫ్రై చేస్తాను. మా టీటు బాబు హోలీ ఆడి వచ్చేసిండు. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర పోయి స్నానం చేసి ఇంకా పాలను మిల్క్ బికెట్ తీసి తింటాను పడుకొని. Don't disturb, ఆయన ఏం మాట్లాడినా కూడా ఆయనకి ఏమి వినపడదు. మా ఊరియా మనము చక్కగా రెస్ట్ తీసుకుంటాము అది తినేసి. ఇవాళ మనకు బయట ఏం పని లేదు, మొత్తం అన్ని సర్దడం అయిపోయింది. పనంతా అయిపోయినాక అక్కడ వచ్చి కూర్చుంటాం. ఇంకా వాళ్ళ మీద మీటింగ్లు అయితే అయిపోయింది, ఇంకెవరు రాలేదు బయటకి. వాళ్ళు మా కారు ఇట పోయింది. ఇంకా హోలీ ఆడుకొని అంతా ఫ్రెష్ అప్ అవుతున్నట్టున్నారు. కొందరు బండి మీద పోతున్నారు, హోలీ కలర్లు వేసుకొని వచ్చే వాళ్ళు వస్తారు. రోడ్ మాత్రం నిర్మానుష్యంగా ఉంది. ఒక్కొక్కరు వెళ్తారు. ఇంకా ఇంకో రెండు గంటలు అయితే ఫైటింగ్ కూడా అవుతుంది మా వాడ మీద ఇక్కడ. సో మా కృష్ణయ్యకు హోలీ ఉయ్యాలి ఇంకా. సో రైస్ అవుతుంది. అలా మనకు శుక్రవారం కదా, ఆయిల్ ప్యాకెట్లు ఇంకా సర్దలేదు. ఇప్పుడైతే నేను కందిపప్పు కట్టు చేస్తున్నాను అనమాట. సో చిక్కుడుకాయ ఫ్రైలకు ఏ కందిపప్పు కట్టు చేస్తాను. మామూలుగా ఏం చూపి అంతా అయిపోయినాక చూపిస్తాను మీకు. ఆ కట్టు కూడా చూపించాలనుకుంటారు మీరు, కానీ ఫటాఫట్ చేసేసుకుంటాను అనమాట. చిక్కుడుకాయ ఫ్రై చేస్తాను. రొటీన్ బ్లాగ్ పెడతాను అనమాట, ఏమేం చేస్తున్నాను ఇవాళ. ఇంకా స్నానం అవ్వాలి. ఇంకా ఫస్ట్ మా టీటీ బాబుకు వంట చేసినాకనే స్నానం అనమాట. లేకపోతే వాడు అరుస్తా ఉన్నాడు ఆకలి ఆకలి ఆకలి. అందుకే ఒక బిస్కెట్ ప్యాకెట్ని కొన్ని పాలు పోసుకొని అది చేసిన అనమాట. కమ్మలకు ఎన్ని చేసినాయి అన్ని చెప్పాలి. గుర్తులు గుర్తులు ఇట్లా వస్తాయి అన్నమాట. ప్రతి దానికి ఇట్లా వస్తాయి. ఇవన్నీ ఇట్లా వస్తున్నాయి కదా, అన్నిటికీ సేమ్ ఇట్లాగా వస్తాయి. అందుకే ఇది నాటుకోవాలి. అంతకుముందు పెట్టినా నేను, పెడితే ఏమైందంటే ముదిరి చెట్టుకు బలం లేక సరిగ్గా రాలేదన్నమాట. అందుకే మళ్ళీ నాటాను. ఇంకో పాత మొక్క కూడా చూపిస్తా. పాత ఇది ఎక్కడ అక్కడ ఉంటుంది, ఇక్కడ లేదు. సో మళ్ళీ ఒక రోజు పువ్వు పూసింది, రెండు వేసినాయి. ఇది కట్ చేయాలి మళ్ళీ ఒకసారి. ఇక్కడ పెట్టినాను, ఇంకా ఇక్కడ ఒక దగ్గర పెట్టినాను. ఇది నాగమల్లి మల్లి అంటే కదా, నాగమల్లి శాస్త్రీయ నామం ఉంటుంది. ఇట్లా వస్తా ఇట్లా వస్తూ ఉంటాయి అన్నమాట. సో మన అత్తి చెట్టు ఇంకొకటి వచ్చేసింది. ఇక్కడేమో వడ్ల గింజలు పోసింది నేను. మామూలు ఒక పిలక కూడా వస్తుంది వాళ్ళ ఇంట్లో నుంచి. చామంతి పూలు ఇప్పుడు పోస్తాను ఎండలేక. ఇట్లా.
చెట్టు అయితే ఇప్పుడు నాటుకున్నది నీడకు వచ్చినాక పెద్దగా అయింది. నేను తీసి వేరే దాంట్లో పెట్టాలి. దానిమ్మ చెట్లని అసలు ఎండ పడితేనే చెట్లు ఎదుగుతాయి అంటారు, కానీ నీడకు వచ్చినాక దానిమ్మ దానిమ్మ చెట్టు ఇందులో ఇంకొకటి మల్లె తీగ వస్తాను, తీగ మల్లె ఇవన్నీ మొన్ననే చూసి ఎన్ని రోజులు గమనించలేదు. సో దీనికి ఒక దారం కట్టేసి ఆ పైన దానికి దారం కడతాను. ఇంత పెద్దగా అయింది దానిమ్మ చెట్టు నీడకు వచ్చినాక అట్లా రోజు నీళ్ళు పడుతున్నాయి కదా అట్లా. నాకు మాత్రము ఎండిపోతుంది, కాకపోతే ఎండిపోతుంది ఇట్లనే బాగా పెద్దగా అయినాక. సో ఫోన్ చెప్తుంది అట్లా వస్తుంది. ఇవన్నీ కట్ చేయాలి, కట్ చేస్తే మళ్ళీ వస్తుంది. ఏదో అనుకున్నాను. ఇక్కడ మాత్రము వంకాయ గింజలు వేసాం వెళ్తా ఉన్నాను. మామూలుగా కొనుక్కొచ్చుకున్నాం, పెద్ద వంకాయ దాంట్లో గింజలు వచ్చినాయి అనమాట. ఒకటి హాఫ్ కేజీ ఉన్నది ఒకటి. సో ఆన్లైన్లో పెట్టింది, అది ఎందుకు మళ్ళీ అని చెప్పేసి మేము దాన్ని విత్తనాలు తీసి తీసి ఒక్కటైతే వచ్చేసింది. రెండు మూడు విత్తనాలు పోసింది. దీనికి కూడా మొగ్గలు వేసినా కానీ పూలు వస్తూనే ఉంటాయి. దీన్ని ఎండ పెట్టాలో ఏమంటే వదిలేసినాము. అట్లా ఉండాలి, దింపేసిన ఏదో. ఇంకా ఇది కూడా నీడకు వచ్చినాకనే చక్కగా ఇట్లా వస్తున్నాయి కొమ్మలు కొమ్మలు. దీన్ని కూడా ఇట్లా కట్టాలి. ఇది కూడా తీగనే, కర్పూర వల్ల కస్తూర వల్ల అంటారు దీన్ని, కర్పూర వల్ల వామాకు చెట్టు అన్నమాట. ఇట్లా వస్తుంది చక్కగా. ఒక్కరోజు బజ్జీ చేసుకున్నాం అనుకో, కింద నుంచి వెళ్తే పైకి వెళ్తాయి అన్నమాట. ఇక నల్లేరు మాత్రం ముదిరిపోయిన ఇట్లా ఇవన్నీ కట్ చేసి మళ్ళీ కొత్తగా ఇవన్నీ కట్ చేయాలి. ఇక్కడ మొదట్లో కట్ చేసినాం అనుకో మళ్ళీ ఆకులా వచ్చి మంచిగా ఉంటాయి. కానీ ముదిరిపోయిన తీసేయాలి. సో ఎవరికైనా పచ్చడి చేసుకుంటాయని ఇవ్వాలి. అది కూడా చక్కగా గుబురుగా అవుతుంది. సో ఇట్లా పెద్ద దాంట్లో పెడుతుంది ఇది కూడా పందిరే వస్తుంది కానీ మనం కొట్లో పెట్టినా కాబట్టి ఇట్లా ఇది కూడా కొంచెం చక్కగా ఎదిగింది. సగం నీడ సగం ఎండ అయిపోయింది. కాకపోతే ఇగో ఇంత చిన్న ఇక్కడ వరకే ఉండేది, బాగా పెరిగింది. చెట్టు ఇది అన్నమాట. ఇది మందార చెట్టు పెట్టేసరికి ఇది లేకపోతే బాగానే పూలు పూసే పెద్దగా ఉండేది. పాత చెట్టు ఎప్పుడో పది పది సంవత్సరాల క్రితం చెట్టు అన్నమాట. మా ఇంట్లో ప్రేమ అని ఉండే, దాన్ని తీసుకొచ్చి పెట్టింది, చాలా పూలు పూసినాయి. తర్వాత ఇది ఏమైందంటే ఇక ఇది మందార పెట్టేసరికి ఇది బాగా పెరిగింది, దాన్ని డామినేట్ చేసింది. ఇక మందార చెట్టు అంతా కట్ చేసాక పక్క నుంచి వస్తుంది, దీనికి వస్తుంది అన్నమాట. పెద్ద కట్ చేద్దాం అనుకుంటా కానీ అందరినీ బయట మంచిగా కనపడుతుంది అని ఉంచుతున్నా.
తులసి మొక్కలే లేకుండా అయిపోయింది. సో అవి మాత్రం పెట్టాలి మళ్ళీ. బాగుండేది మాకు అవే, ఇప్పుడు అవి తక్కువ అయిపోయాయి. మా మల్లెలమ్మ పందిలాగా చల్లగా ఉంటుంది ఎంత అసలు ఎండనే పడదు. ఇంకా ఎటు నుంచి పోయి చూస్తా దాన్ని అట్లా పైకి ఒకటి పైకి పోయింది. ఇంకా కట్టుపప్పు రెడీ అవుతుంది. ఇంకా చిక్కుడుకాయ ఫ్రై అయిపోయింది. కొంచెము ఎండు కొబ్బరి వేసిన, వేస్తే కొంచెం అట్లా చక్కగా ఉంటుంది అనమాట. ఎండు కొబ్బరి వేస్తే ఇట్లా వస్తుంది. దానిలోకి మనము కట్టుపప్పు కాంబినేషన్ అనమాట. సో సాయంత్రం వరకు మళ్ళీ వండకుండా అనమాట. సో ఈ పని అయిపోయినాక ఇంకా కట్టుపప్పు తయారవుతుంది, పొంగుతుంది. కట్టుపప్పు అంటే ఏం లేదు, కందిపప్పు ఉడకబెట్టి సో పక్కకి కొంచెం జీలకర్ర ఎల్లిపాయ పచ్చిమిర్చి వేయాలి, వేసి ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టినాక మిక్సీకి వేసి పక్కకు పెట్టి తాలింపు పెట్టాలి. తాలింపు ఫస్ట్ తాలింపు పెట్టినాక కొంచెం మనకు సరిపోని వాటర్ వేసి ఆ వాటర్ మరుగుతా ఉంటే పప్పు వేయాలి. చింతపండు వేయొద్దు అనమాట. ఎండుమిరపకాయలతో తాలింపు పెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసి తాలింపు పెట్టుకోవాలి. కొంచెం మెంతిపిండి వేసుకోవాలి. మళ్ళీ వెల్లుల్లి జీవి కూడా కచ్చపచ్చగా దంచి తాలింపు చేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఈ కట్టుపప్పు అనే పత్యంలో కూడా వాడతారనమాట. సో ఇదండి వీడియో ఈ రోజుది సింపుల్గా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు ఉంటానండి. నమస్కారం, బాయ్, thank you.